హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం మండి బిర్యానీ చేయబోతున్నామండి. ముందుగా చికెన్ని ఇలా పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేయించుకొని శుభ్రం చేసుకొని ఇవి నాట్లు పెట్టుకుందాం. ఒక ప్లేట్లో సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు, కారం, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మండి మసాలా వేసి బాగా కలుపుకోవాలండి. అంతా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇందులో మండి మసాలా వేసాను కదా, అది మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్లో పెట్టానండి, అది చూడండి. మసాలా అంతా కలుపుకున్నదే మనం ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి పక్కనే, వీటికి పట్టించుకుందాం. మొత్తం అంతా పట్టేలాగా మసాలా అంతా ఈ చికెన్కి అంతా పట్టించుకుందాం. ఇలా చికెన్కి మసాలా అంతా పట్టించి ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా చికెన్ 2 అవర్స్ నానిపోయిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో వేసుకుందాం. ఇలా వాటర్లో చికెన్ వేసిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జాపత్రి, బ్లాక్ ఇలాచి, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగ మొగ్గలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాజీరా వేసుకోవాలి. అలాగే ఆల్రెడీ చికెన్కి మండి మసాలా పట్టించాం కదండి, ఇందులో కూడా కొద్దిగా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాం కదండి, ఇంకొంచెం ఇందులో కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసుకొని అంతా ఇవన్నీ మసాలాలన్నీ చికెన్ పట్టేలా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికిపోకూడదండి చికెను, సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ చికెన్కి సాల్ట్ కూడా కలిపాం కదండి, ఈ వాటర్లో కూడా కొద్దిగా వేసుకుందాము. ఎక్కువ వేసుకోకండి, ముందుగా కొద్దిగా వేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని సగం వరకు ఉడికేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికేలోపు బాస్మతి రైస్ని బాగా కడుక్కొని పక్కన నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని ఇలా చికెన్ సగం వరకు ఉడికిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చికెన్ అంతా తీసుకొని బాగా చల్లార్చుకోవాలండి. మళ్ళీ దీనికి మసాలా పట్టించుకోవాలి. ఇలా చికెన్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లో మసాలా రెడీ చేసుకుందామండి. కొద్దిగా పసుపు, చికెన్లోని ఉప్పు వేసుకున్నాం కదండి, ఇందులో కూడా కొద్దిగా వేసుకుందాం. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం ఉప్పు తగ్గుద్ది కాబట్టి కొద్దిగా వేసుకుందాం, చూసి వేసుకోండి. అలాగే కారం ఒక 2 స్పూన్లు వేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూను మండి మసాలా కూడా వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి.
ఇవన్నీ మసాలా వేసాక కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని చికెన్కి పట్టించుకుందామండి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇలా చికెన్కి పట్టించుకుందామండి. మొత్తం చికెన్ అంతా బాగా కలిపి ఇలా పట్టించుకొని మసాలా అంతా పట్టేలాగా పట్టించుకోవాలి. ఇలా చికెన్ అంతటికి మసాలా పట్టించుకోవాలండి. దీన్ని ఎయిర్ ఫ్రైర్లో పెట్టుకుందామండి. ఇది మామూలుగా కావాలంటే మనం ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ మేము ఇలాగ ఎయిర్ ఫ్రైర్లో పెట్టుకుంటున్నాం. ఇలా చికెన్ అంతటిని ఇలా పెట్టుకోవాలండి. ముందుగా ఈ ఎయిర్ ఫ్రైర్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు చికెన్ అంతా పేర్చుకోవాలండి. ఇలా అన్ని చికెన్లు ఇలా సర్దుకున్న తర్వాత ఎయిర్ ఫ్రైర్లో పెట్టుకుందాం. చికెన్ ఎయిర్ ఫ్రైర్లో పెట్టిన తర్వాత 190 డిగ్రీస్ 20 మినిట్స్ పెట్టుకోవాలండి టైము. ముందుగా నెయ్యి వేడి చేసి అందులో బాదం పప్పు వేయించుకుందామండి. ఇలా బాదం వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. అలాగే కిస్మిస్ కూడా వేసి వేయించుకుందామండి. అలాగే జీడిపప్పు కూడా వేసి వేయించేసుకుందాం. ఇలా చికెన్ అంతా ఏగిపోయిందండి. ఏగిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. అదేవిధంగా మిగిలిన చికెన్ కూడా పెట్టేసుకుందామండి. ఈ చికెన్ వేగేలోపు మనం బిర్యానీ కూడా రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బిర్యానీ గిన్నె పెట్టుకుందామండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి ఆయిల్ కాగిన తర్వాత అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత కడుగు పెట్టుకున్నాం కదండి బియ్యం, అవి వేసేసుకుందాం. రైస్ వేసి కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం చికెన్ ఉడికించుకున్నాం కదండి, మసాలా వాటరు ఇందులో అన్ని మసాలాలు వేసాం బిర్యానీకి సంబంధించిన అన్నీ కూడా. ఆ వాటర్ని ఇందులో పోసుకుందాం. ఒక బాక్సుడు రైస్ వేసామండి మనం బియ్యం. ఆ బియ్యానికి ఒక బాక్సున్నర వాటర్ వేసుకోవాలి. అంటే గ్లాసుకి గ్లాసున్నర వాటర్. చూద్దామండి బిర్యానీ ఎంతవరకు వచ్చిందో. ఓకే అండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. దీనిపైన కొత్తిమీర వేసుకుందాం. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. తర్వాత సగం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి జీడిపప్పు, బాదం, కిస్మిస్, అవి కూడా సగం తీసుకుని ఇలా వేసుకోవాలి. తర్వాత వేయించిన చికెన్ పెట్టుకుందాం పైన.
ఇలా చికెన్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇంకొక 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గు పెట్టుకుందామండి. ఓకే అండి, పొడి పొడిలాడుతా బాగా ఉడికిపోయింది. ఈ బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసేసుకున్న తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే మంది బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.